దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఇటు కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో అక్రమము చేయువారు అనే ఒక అంశమును మనము ధ్యానం చేయడానికి దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చిండు. దేవుడు నచ్చనిది అదొక్కటే, అక్రమము చేయుట అనేది దేవునికి నచ్చని విషయం. ఇక్కడ మత్తయి సువార్తలో దేవునికి మరి గ్రంథములో చూసినట్లయితే ఆ యొక్క అక్రమము అనేదంటే యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడుగా రక్షకుడుగా అంగీకరించి తెలుసుకున్న తర్వాత అక్రమము చేయడం అనేది దేవుడు ఇష్టపడని ఒక సందర్భంగా మనము గమనించగలం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 23వ వచనములో ఒక మాట మనకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? ప్రభా ప్రభా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. కింద 23వ వచనం అంటున్నాడు, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పాను. అంటే ఇక్కడ ప్రభువా ప్రభా అని పిలవడం అనేది యేసుక్రీస్తు ప్రభు దేవుడుగా రక్షకుడుగా అంగీకరించిన వ్యక్తులు పిలవగలుగుతారు. యేసుక్రీస్తు నా రక్షకుడు అని సొంత రక్షకుడుగా దేవుణ్ణి మరి తెలుసుకొని రక్షణ పొందుకున్న వారే ప్రభు అని అనగలుగుతారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడుగా రక్షకుడుగా అంగీకరించి అద్భుత కార్యాలు చేసిన గాని దేవుడు అక్రమం చేయవారులారా నా ఎదురుని పొండని మాట్లాడుతున్నాడు ఇక్కడ. కనుక మనము గమనించాలి. అదే 3వ అధ్యాయము 7వ వచనంలో కూడా ఒక మాట ఉన్నది. మత్తయి సువార్త ఏమంటున్నాడంటే, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు అంటున్నాడు. అంటే ఇక్కడ రాబోవు ఉగ్రత నుంచి తప్పించుకోవడం అనేది బుద్ధి చెప్పే ఆ యొక్క బోధ మనకు కావాలి. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మరి ఆ ప్రవచించే బోధ ఉంటది, భాషలు మాట్లాడే బోధ ఉంటది, దయ్యాలు వెళ్ళగొట్టే బోధ ఉంటది. కానీ ఇక్కడ ఏంటిదట, ఉగ్రతను తప్పించుకునే బోధ మనకు కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. సర్ప సంతానం అంటే పాము అనేది ఇలా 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 పోతా ఉంటది. అయితే విశ్వాసులు కూడా ఒకసారి దేవుళ్ళో ఉంటారు, ఒకసారి లోకంలో ఉంటారు, మళ్ళీ దేవుళ్ళో ఉంటారు, మళ్ళీ లోకంలో ఉంటారు, మళ్ళీ దేవుళ్ళో ఉంటారు, లోకంలో ఉంటారు. ఈ విధంగా మరి కొనసాగడం జరుగుతున్నది. కనుకనే కన్ఫామ్గా సర్ప సంతానమా అని దేవుడు మాట్లాడుతాడు. అంటే సర్పం అయితే ఏ విధంగా అటు ఇటు తిరుగుతుందో విశ్వాసులు కూడా ఒకసారి భక్తి చేయడం, ఒకసారి మేము జనరల్గా ఉండడం, ఆ విధంగా మరి ఒకసారేమో మోషే మరి ఆ దేవుని యొక్క మాట వినడం, మళ్ళా భక్తి చేయడం, మళ్ళా లోకంలో ఉండడం, మళ్ళా భక్తి చేయడం, లోకము దేవుని మాట వినడం, మళ్ళా లోకం, అంటే ఈ విధముగా తయారు కావడాన్ని దేవుడు చూసి సర్ప సంతానమా అంటున్నాడు. ఇక్కడ నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండము 3వ అధ్యాయము నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనం మనం గమనించినట్లయితే, 3వ అధ్యాయము 7వ వచనములో, మరియు యెహోవా నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచుతిని అంటున్నాడు. దేవుని యొక్క ప్రజల బాధ దేవుడు చూస్తున్నాడు. దేవుడు వాళ్ళ బాధను చూసి వాళ్ళ విడిపించడానికి దేవుడు వస్తున్నాడు. ఇక్కడ దేవుని తెలుసుకున్న ప్రతి ఒక్క వ్యక్తిని వెళ్ళమంటే దేవుని యొక్క ప్రజలము. అందుకే నీవున్న పరిస్థితుల్లో, నీవున్న శ్రమలో, నీకున్న సమస్యలలో నీ యొక్క మరి బాధను చూసిన దేవుడుగా ఉంటున్నాడు. నీ వేదన చూసిన దేవుడుగా ఉంటున్నాడు. నీ దుఃఖమును చూసిన దేవుడుగా ఉంటున్నాడు. ఆ శోధన, వేదన, దుఃఖములకెళ్ళి విడిపియడానికి నీ దగ్గరికి ఒక దైవదాసుని పంపిస్తాడు. దేవునికి స్తోత్రాలు. పంపించిన తర్వాత ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బాధపడుతున్న సంగతి దేవుడు చూసి వారికి మోషేను పంపించిండు. పంపించినప్పుడు వారిని మోషే మరి ఐగుప్తు నుంచి విడిపిస్తున్న సమయంలో వీళ్ళు అంతకుముందేమో దేవునికి మొరపెట్టారు, తర్వాత మోషేను మీద సనుగుతున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. 14వ అధ్యాయము 12వ వచనంలో చూసినట్లయితే, 12వ వచనంలో మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదుమని ఐగుప్తుల మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసుల మగుట మేలని చెప్పిరి. అంటే వీళ్ళు మోషే నడిపిస్తున్నప్పుడు నడిపించబడ్డరు, మళ్ళా అక్రమము అంటే మళ్ళా రూటు తప్పుతున్నారు, మళ్ళా ఐగుప్తునే కోరుతున్నారు, మళ్ళా పాత జీవితమే కోరుతున్నారు, మళ్ళా పాత ఆలోచనలు, పాత తలంపులు, ఐగుప్తులో ఉన్న బానిస కిందకే పోవాలని చూస్తున్నారు. చూడండి, ఇప్పుడున్న ప్రజలు కూడా దేవునిలో ఉన్నట్టే ఉంటున్నారు, దేవుని చేత రక్షించబడుతున్నారు, కానీ మళ్ళా ఈ పాత స్థితికే దిగజారిపోతున్నారు. పాత ఆలోచనలు, పాత తలంపులు, పాత మాటలు, మళ్ళా మోషేకు ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నారు. దైవజనుడు వీళ్ళు కష్టం దేవునికి మొరపెడితేనే దేవుడు దైవజనుడు నడిపించాడు. ఆ యొక్క మరి మనము కూడా సాతాను చేతిలో బానిసలుగా బందీలుగా ఉన్నప్పుడు ఒక దాసుని దేవుడు నడిపించుననే ఆ యొక్క ఫీలింగ్ కూడా లేదు. మోషేకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఈరోజు. అంటే ఆ యొక్క బాధను అందుకెళ్ళి విడుదల పొందినాక వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఈ రోజులలో లేకపోలేదు. ఇది అక్రమము, ఇది దేవుని దృష్టికి అక్రమము. అందుకే అక్రమం చేయువారులారా నా యొద్ద నుండి పొండి అంటున్నాడు. మీ బాధను చూసి ఒక వ్యక్తిని పంపిస్తే ఆ వ్యక్తితోటి మీరు వ్యతిరేకంగా మాట్లాడుతూ మళ్ళా ఆయన మాటలు విన్నట్టే వింటున్నారు. మళ్ళా ఆ ఐగుప్తి ఏదైతే పాత శాపగ్రస్తమైనది అందని చెప్పేసి అన్నకెళ్ళి విడిపిస్తే, దేవుడు విడిపిస్తే మళ్ళా అదే కావాలని మీ మనసులో ఉంటున్నది. కనుక చూసినట్లయితే వీళ్ళు మాట మనం చూసినట్లయితే ఐగుప్తులకు దాసుల మగుట మేలంటున్నారు. ఇప్పుడు కూడా మళ్ళా అంత కష్టపడి దేవుడు మోషే ద్వారా నడిపిస్తే వీళ్ళు ఇంకా పాత అలవాట్లు, పాత స్వభావం, పాతదానికే వీళ్ళు మరి ఐగుప్తే మేలంటున్నారు. చూడండి, ఇప్పుడు కూడా చాలా మంది మరి దేవుణ్ణి తెలుసుకొని నమ్ముకొని కూడా మళ్ళీ ఇంకా లోక సంబంధంగా జీవించడానికి 100% జీవిస్తున్నారు, అట్లా ఇష్టపడుతున్నారు. అందుకే దీనిని అక్రమము అంటున్నాడు. దేవునికి స్తోత్ర. అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండి అంటున్నాడు. ఇంకా 17వ అధ్యాయము 3వ వచనం చూసినట్లయితే, 17వ అధ్యాయము 3వ వచనంలో అక్కడ ప్రజలు నీళ్ళేక దప్పికొని మోషే మీద సనుగుచు. చూడండి, ఇక్కడ ఏమంటున్నారు? చంపుటకు ఐగుప్తు నుండి ఇక్కడికి తీసుకొని వచ్చితివా అన్నారు. అంటే ఆయన వాళ్ళను ఆ ఐగుప్తు అనే శాపము, పాపము, ఆ బానిసత్వం నుంచి విడిపడని తీసుకొస్తే వీళ్ళు ఏమంటున్నారు? మమ్మల్ని చంపుటకు తీసుకొచ్చినవని. అంటే మాకు మేలు చేస్తాడు అనేది ఆ కాకుండా ఆయన ఏదో పెద్ద తప్పు చేసినట్టు, కీడు చేసినట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎంతో భయంకరంగా జీవిస్తున్నారు ప్రజలు చూడండి. అందుకే అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పోండి అంటున్నారు. కనుక మనము కూడా మన సంఘములో మనకు దైవజనుడికి మనం లోబడాలి. మనము ఆ చెప్పిన మాటకు విన్నట్టు మనం ముందుకు కొనసాగాలి. ఎందుకంటే మనం కూడా ఒకప్పుడు ఐగుప్తు అనే సాతాను చేతిలో, ఆ ఫరో అనే సాతాను చేతిలో, ఐగుప్తు అనే బానిసత్వం కింద ఉన్నప్పుడు దేవుడు మనం రక్షించుకున్నాడు. రక్షించుకున్న తర్వాత మనం ముందుకు కొనసాగాలి. కానీ చిన్న చిన్న దాన్ని బట్టి మనము ఇంకా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే దేవుడు అంటున్నాడు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి అంటున్నాడు. కనుక మనం ఇంకా రక్షించబడ్డ మనము, దేవుని కొనసాగుతున్న మనము లోకం వైపు, లోక సంబంధం వైపు, లోకస్తుల వైపు మనము అటు వెనుక తట్టు తిరిగి చూడొద్దు, ఆ జోలి తీయద్దు, ఆ మాట ఎత్తద్దు, ముందుకు మనము కొనసాగాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదే విధముగా 23వ అధ్యాయము 1వ వచనం మనం గమనించినట్లయితే, 23వ అధ్యాయం 1వ వచనం, ఇంకా దేవుని నమ్ముకున్న బిడ్డలట లేని వార్తను పుట్టించకూడదు. క్రైస్తవ సమాజంలో ఇది ఒక చెడ్డ అలవాటు ఉంటున్నది. లేని వార్త మనకు తెలియదు, మనం చూడలే కానీ ఆ ఊహించుకొని 10 మందికి చెడు ప్రచారం చేయడం మనం చేయొద్దు. నెక్స్ట్, అన్యాయపు సాక్ష్యం పలుకుటకు దుష్టులతో చెయ్యి కలపద్దు. మనము రక్షించబడి దేవుని తెలుసుకొని మళ్ళా మనము ఎవరైతే అందరుకొని దేవుని నమ్ముకొని దేవుని బిడ్డతో ఉండి ఈ దేవుని బిడ్డలతో రాను దిగజారిపోయి మళ్ళీ ఆ పాత దుష్టులతోటి స్నేహం చేస్తూ వాళ్ళతోటి స్నేహాన్ని కొనసాగిస్తూ మనము అన్యాయము సాక్ష్యం చెప్పుతూ లేనిని పుట్టిస్తూ ఇలా కొన్ని కుటుంబాలను నాశనం చేసే పరిస్థితి కూడా దాన్ని దేవుడు అంటాడు, అక్రమం చేయుట అక్రమం చేయవాలారా నా యొద్ద నుండి పోండి అంటున్నాడు. అదేవిధంగా 20వ వచనంలో చూసినట్లయితే, నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదనంట. అంటే దేవుణ్ణి బట్టి ఈ కనబడుతున్న నిన్ను చూసి ప్రజలు భయపడాలట. దేవుడు అట్లా చేస్తారట. అమ్మో, వీళ్ళు దేవుడు నమ్ముకున్న బిడ్డలు, క్రైస్తవులు, వీళ్ళు నిజంగా దేవుడు మాట ప్రకారం జీవిస్తున్నారని చెప్పేసి దేవుని బట్టి ప్రజలు మనకు భయపడతారట. అంత రెస్పెక్ట్ మనము ఉంచుకోవాలని దేవుడు చెప్తున్నాడు. ఈ లేని వార్తలు పుట్టించినట్లయితే ఎవడు భయపడడు, అన్యాయపు సాక్ష్యం పలికిన ఎవరు భయపడరు, దుష్టులతో సహవాసం చేస్తే మనకు దేవుని బట్టి ఎవరు భయపడరు. మనల్ని మళ్ళీ కామన్గా తీసుకుంటారు. కామన్గానే అసలు మామూలు వ్యక్తులుగా మనము చాలా చీప్గా చూస్తూ అంటారు. కనుక పరలోకములో కూడా మనకు స్థానం ఉండదు, ఈ లోకములో కూడా దేవుడు మనకు ఆశీర్వాదం అనేది మనకు ఉండదు. కనుక మన విశ్వాస జీవితంలో ఈ యొక్క ఏదైతే అక్రమాన్ని మనకు కనిపిస్తున్నదో, ఈ లేని వార్తలు పుట్టించుట, దుష్టులతో స్నేహం చేయుట మనం మానుకోవాలి. రెండవది ఏమిటి? ఐగుప్తు అనే శాపగ్రస్త పాపగ్రస్తమైన దాని నుంచి దేవుడు విడిపించినప్పుడు మనము ఆ దేవుడు మోషే మాటకు విన్నట్టు సేవకుని మాట మనం వినాలి. ఏ కష్టము, నష్టము, బాధ, ఇరుకు, ఇబ్బంది వచ్చినా దేవునికి లోబడుతూ మనము మన జీవితాన్ని కొనసాగినట్లయితే మనం దేవుని కృపకు పాత్రమవుతాం. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించుగాక. ఆమేన్. Praise to all. Thank you.